హలో అండి, అందరికీ హాయ్. ఈరోజు వచ్చేసి మన స్కిన్కు ఎంతో గ్లోను ఇచ్చేటువంటి రైస్ ఐస్ క్రీమ్ని అయితే తయారు చేసుకుందామండి. రైస్ తోటి మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనకు తెలిసిందే కదండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ముందుగా దీనికోసము ఇలా బాయిల్ చేసుకున్న రైస్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక కప్ వరకు, చిన్న కప్ వరకు రైస్ని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా రైస్ తీసుకున్న తర్వాత ఇలాంటి చిన్న రోల్ కనుక మీ దగ్గర ఉన్నట్టయితే రోట్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. లేదంటే కనుక మిక్సీ జార్లో వేసుకుని అయినా, చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే యూజ్ చేయకూడదండి. రోజ్ వాటర్ని అయితే యూజ్ చేసుకొని మనము మెత్తని పేస్ట్లా అయితే రైస్ను చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మెత్తగా అవ్వాలండి, మనకు బాగా మెత్తని పేస్ట్లా అవ్వాలన్నమాట. సో ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయిన తర్వాత చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి పాలండి. పాలైతే తీసుకోవాలన్నమాట. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదా కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చండి. సో ఇక్కడ 4 to 5 table spoon వరకు మిల్క్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో నేను ఇక్కడ పచ్చి పాలనే తీసుకున్నానండి. సో ఈ విధంగా మిల్క్ అయితే వేసుకున్న తర్వాత రోజ్ వాటర్ అయితే యూజ్ చేయాలండి. ఇక్కడ కూడా నార్మల్ వాటర్ అయితే యూజ్ చేసుకోకూడదు అనమాట. సో ఇక్కడ 1 స్పూన్ వరకు నేనైతే రోజ్ వాటర్ అయితే యూజ్ చేసుకున్నానండి. సో రోజ్ వాటరు మిల్క్ చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకున్న రైస్ను కూడా ఇందులో వేసేసుకొని మూడు కూడా బాగా మిక్స్ అయ్యేట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐస్ ట్రే తీసుకొని అందులో మనము వేసేసుకోవడమే. సో ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసుకొని ఐస్ ట్రేలో వేసేసుకొని ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఐస్ క్యూబ్స్ అయితే, రైస్ ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ ఐస్ క్యూబ్లను వాడటం వల్ల మన చర్మానికి ఎంతో ప్రకాశవంతమై అయితే తెచ్చిపెడతాయన్నమాట. ఈ ఐస్ క్యూబ్లను ముఖంపై మనము రుద్దడం వల్ల మనకు రక్త ప్రసరణ అనేది పెరిగి చర్మంపై వాపు అలాంటివి ఏమైనా ఉన్నా సరే అండి చాలా మంచిగా తగ్గిస్తాయన్నమాట. ఇదే విధంగా చర్మరంధ్రాలను బిగించి మరింత మృదుగా కనిపించేలా చేస్తాయండి. అలాగే మొటిమలు, మచ్చలు అలాంటివి తగ్గించడంలో ఈ ఐస్ క్యూబ్స్ అనేవి చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతాయండి. సో ఈ విధంగా ఐస్ క్యూబ్స్ అయితే తయారైన తర్వాత సో ఈ విధంగా సర్క్యులర్ మోషన్స్లో మన ఫేస్ పైన అప్లై చేసుకోవడమేనండి. సో ఇవి అప్లై చేసుకోవడానికి ముందు మనం ఫేస్ అయితే వాష్ చేసుకోవాలన్నమాట. సో మీకు ఈ విధంగా డైరెక్ట్గా అప్లై చేసుకోవడము ఇబ్బందిగా ఉన్నట్టయితే కనుక ఒక క్లాత్లో వేసేసుకొని మనము ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకోవడమేనండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అనేది మన ఫేస్ పైన అలానే ఉంచేసి మొత్తం తడి ఆరిన తర్వాత మనము నార్మల్ కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మన ఫేస్ అయితే మంచి గ్లోగా చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. మన స్కిన్ పైన పేరుకుపోయిన జిడ్డు మురికి అంతా కూడా నీట్గా తొలగిపోతాయండి. చాలా అంటే చాలా గ్లో అయితే వస్తుందండి. అలాగే ఈ ఐస్ క్యూబ్స్ వలన మనకు కళ్ళ కింద నల్లటి వలయాలు తగ్గించడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయండి. సో డైలీ కూడా ఒక ఐస్ క్యూబ్ని అనేది మనం ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా బ్రైట్నెస్ అయితే వస్తుందన్నమాట. సో ఇదండి వాటి వీడియో. Thank you.